AP spot news కి స్వాగతం. నా పేరు శాలిని.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రేగిడి మండలం ఉంగరాడమెట్ట వద్ద శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి, శ్రీ విజయ బ్లడ్ బ్యాంక్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన శుభ సందర్భంగా తలసేమియా వ్యాధిగ్రస్తు పిల్లలకు ఉపయోగపడేలా జన సైనికులు భారీ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ మెగా రక్తదాన శిబిరం కార్యక్రమానికి ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు పిసిని చంద్రమోహన్, రాష్ట్ర ప్రచార సంయుక్త కార్యదర్శి పొగిరి సురేష్ బాబు, జిల్లా ఉపాధ్యక్షులు గర్భాన సత్తిబాబు, రాజాం నియోజకవర్గం నాయకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి యుపి రాజు, రేగిడి మండల నాయకులు రెడ్డి బాలకృష్ణతో పాటు జన సైనికులు పెద్ద ఎత్తున పాల్గొని ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించిన శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి యాజమాన్యంకి పలువురు కృతజ్ఞతలు తెలిపారు.
అనేక సేవా కార్యక్రమాలకి ముందుండి నడిపించినటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకున్నటువంటి అన్న అందరికీ సుపరిచితుడు మన దోబ రాంబాబు గారు. వారి ఆధ్వర్యంలో, వారి సతీమణి ఆధ్వర్యంలో మన పాలకొండ వేదికగా మంచి multi speciality Shri Vijaya multi speciality hospital పెట్టడం అన్నది మన అందరికీ గర్వకారణం. మన అందరం కూడా ఆరోగ్యశ్రీలో కానీ అనేక అనేక ఏదైతే రోగ నిరోధక కార్యక్రమాల్లో భాగంగా అందరం కూడా ముందుకు పోయి వారికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ప్రతి జన సైనికుడికి ఈ జిల్లా ప్రజానీకానికి పేరు పేరున హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. అలాగే ఏదైతే ఈ భారత రాజకీయాల్లో ఓ నూతన మార్పులకి నాంది పలికినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ 2024 ఎన్నికలు మీ అందరికీ తెలిసినవే. ఏదైతే 100కి 100% విజయం పొందినటువంటి భారతదేశ రాజకీయాల్లో ఏదైనా పార్టీ ఉందంటే జనసేన పార్టీ, జనసేన పార్టీ అధ్యక్షులు వారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అటువంటి మన నేత ఈరోజు బాధ్యతలు చేపట్టినటువంటి శుభ సందర్భంగా ఇటువంటి మహా బృహత్తరమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అలానే ఈ హాస్పిటల్ వారికి, అలాగే జనసేన నాయకులకి అందరూ కూడా మరోమారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రానున్నటువంటి రోజుల్లో ఏదైతే జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ, ఏదైతే కూటమి పార్టీలో ఉన్నటువంటి మూడు పార్టీల ఏర్పాట్లైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అనేక నూతన మార్పులకి నాంది పలకాల, ప్రజలకు భరోసాగా నిలవాలని చెప్పేసి కృతనిశ్చయంతో ఈ పార్టీ ఉంది. జనసేన పార్టీ ముందుండి కూటమికి నడిపించడానికి కంకణ బద్దులై ముందుకు వచ్చినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని మన అందరం కూడా ఒకసారి ఆనందదాయకంగా ఆయనకి ఇక్కడ నుంచే విషెస్ తెలియజేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
Good morning, everybody.
విజయనగరం జిల్లా రేగిడి ఆమదాల వలస గ్రామంలో రేగిడి ఆమదాల వలసలోని ఉంగరాడ మెట్ట వద్ద కండక్ట్ చేసినటువంటి శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో మరియు శ్రీ విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఈరోజు చేయడం జరిగింది. దీనికి సహాయ సహకారాలు అందించిన యూత్కి ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను. ఈ శ్రీ విజయ మల్టీ స్పెషాలిటీ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో డొనేట్ చేసినటువంటి బ్లడ్ని తలసీమియా, సికిల్ సిలేమియా పేషెంట్ల కొరకు యూజ్ చేయడం జరుగుతుంది. ఈ తలసీమియా, సికిల్ సిలేమియా పేషెంట్లకి ఎవ్రీ మంత్ బ్లడ్ చేంజ్ చేయడం కోసం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు చేయడం జరిగింది. దీనికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి thanks చెప్తున్నాను.